Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కుండీల్లో వచ్చిన గోంగూరని కోసేద్దాం రండి. చూడండి ఎంత బాగుంది కదా, చాలా ఫ్రెష్గా హెల్తీగా ఉంది. ఫ్లవర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఎలా ఉన్నారండి మీరందరూ? నా వీడియోస్ చూసినందుకు మీకు చాలా thanks. మీరు నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, ఇది గోంగూర మనకి అంటే గార్డెన్లో, నా గార్డెన్లో రోజుకు ఒక ఆకుకూర దొరుకుతుందన్నమాట. రోజు కోసిన ఈరోజు తోటకూర అనుకోండి, గోంగూర, బచ్చల కూర ఉంది, ఇంకా చాలా టైప్స్ ఉన్నాయి కదా. ఇది గుంటకరగ ఉంది, పొన్నగంటి ఉంది, చాలా ఉన్నాయి. ఇవాళ నేను గోంగూర అనమాట. గోంగూర చాలా వచ్చింది, చాలా బాగుంది. దీని హెల్త్ హెల్త్ అన్నిటిది ప్రతిదీ ఆకుకూరలు అంటే చాలా హెల్దీ అన్నమాట మనకి. ఇది కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. ఇది కూడా మనకి చాలా వచ్చింది. కుండీల్లో ఎంత బాగా వచ్చిందంటే కొంచెం వాటికి చూస్తే చాలు, అవి మనకి ఎంతో ఇస్తాయి కదా. మీకు నచ్చిందా? ఎంత బాగుందో చూసారా? నా కుండీలో రావటం నేను చాలా హ్యాపీని మీతో షేర్ చేసుకొని పంచుకుంటున్నాను నేను. మీకు కూడా నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. చూడండి ఎంత గోంగూర వచ్చింది కదా, చాలా బాగుంది. Thank you very much చూసినందుకు.